హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మిథున రాశి వారికి గురువు వృషభంలో సంచారం వలన కలిగే ఫలితాలు. అందరికీ నమస్కారం. మిథున రాశి వారికి గురుగ్రహం వృషభంలో సంచారం వలన కలిగే ఫలితాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీ సపోర్ట్తోనే మేము మరిన్ని వీడియోలను మీ ముందు ఉంచగలము. మిథున రాశి వారికి వృషభ రాశిలో గురుగ్రహం సంచారం మీ చంద్రరాశి నుండి మీ పన్నెండవ ఇంట్లో జరుగుతుంది. ఈ సంచారం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. ఈ సంచార సమయంలో గురుదృష్టి మీ నాలుగవ ఇల్లు, ఆరవ ఇల్లు మరియు ఎనిమిదవ ఇంటిపై ఉంటుంది. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు బృహస్పతి మీ పన్నెండవ ఇంట్లో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. దీని ఫలితంగా మీ వృత్తిపరమైన లక్ష్యాలతో గందరగోళం, అనిశ్చితి ఏర్పడవచ్చు. అయినప్పటికీ మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం, అనుభవజ్ఞులైన సహచరులు సలహాలను వినడం ద్వారా మీరు సృజనాత్మక ఆలోచనలతో ఆర్థిక విజయాన్ని సాధించవచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో విలువైన సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో బలమైన ప్రేమ సంబంధాలను కలిగి ఉంటారు. భాగస్వాములు నిర్ణయం తీసుకోవడానికి మద్దతుగా ఉంటారు. అంతేకాకుండా ఈ సమయంలో మీకు వృత్తిపరంగా కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ సమయంలో మీరు విదేశాలలో పని చేయడానికి లేదా చదువుకోవడానికి అవకాశాలను కలిగి ఉండవచ్చు. ఇది మీ వ్యక్తిగత వృత్తికి ప్రయోజనకరంగా ఉంటుంది. అయినప్పటికీ వైద్య ఖర్చులు తలెత్తే అవకాశం ఉన్నందున ఆర్థికంగా ప్లాన్ వేసుకోవడం, ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా అవసరం. ఈ సమయంలో మీ తల్లికి మంచి ఆరోగ్యం, సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. ఈ సమయంలో ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉండొచ్చు. సాధారణంగా మీ శారీరక ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ కొంత బరువు పెరగవచ్చు. మీరు ప పోటీ పరీక్షలకు హాజరు అవుతున్నట్లయితే లేదా చట్టపరమైన సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ సమయం మీకు కొన్ని సానుకూల ఫలితాలను తీసుకురావచ్చు. వృషభంలో గురుగ్రహ సంచారం మిథున రాశి వారికి ఆధ్యాత్మిక పెరుగుదలపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో మీరు తత్వశాస్త్రం మరియు ధ్యానాన్ని అన్వేషించడానికి, జీవితంలో లోతైన ప్రయోజనం కోసం వెతకడానికి మొగ్గు చూపవచ్చు. నమ్మకం మరియు భావోద్వేగ సాహిత్యాన్ని దృష్టిలో ఉంచుకొని మీ సంబంధాలు కూడా పరివర్తన చెందుతాయి. అయితే మీ నాలుగవ ఇంటిపై గురుగ్రహ యొక్క దృష్టి కారణంగా మీరు సంతోషాన్ని కలిగించే విషయాలపై డబ్బు ఖర్చు చేయవచ్చు. కానీ చింతించకండి, ఖర్చు మీకు సంతృప్తిని, ఆనందాన్ని కలిగిస్తుంది. గృహ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కానీ మీ తల్లి ఆరోగ్యం మెరుగుపడవచ్చు. భక్తి, ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించగల శుభకార్యాలు మీ ఇంట్లో జరగవచ్చు. కుటుంబం, మీరు ఈ సంవత్సరంలో మీ జీవిత భాగస్వామితో మరింత సన్నిహితమైన బంధాన్ని కలిగి ఉండాలని ఆశించవచ్చు. అయితే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి కొన్ని అపార్థాలు, విభేదాలు ఉండొచ్చు. కానీ చింతించకండి, మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పరిస్థితులు మెరుగుపడతాయి. మొత్తం మీద మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండొచ్చు. ఏవైనా సరే పెద్ద సమస్యల నుండి బయటపడవచ్చు. ఏది ఏమైనప్పటికీ విశ్వాసపాత్రంగా ఉండటం మరియు రహస్య వ్యవహారాలలో పాల్గొనకుండా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది మీ వివాహంలో సమస్యలను కలిగిస్తుంది. సానుకూల వైపు మీరు మీ అత్తమామల నుండి ప్రయోజనం పొందవచ్చు లేదా అనుకోకుండా వారసత్వాన్ని కూడా పొందొచ్చు. అలాగే మీరు మీ భాగస్వామితో మెరుగైన సాన్నిహిత్యాన్ని అనుభవించడానికి ఎదురు చూడొచ్చు. ఆరోగ్యం, మిథున రాశి వారికి ఈ సంవత్సరం మానసిక, శారీరక ఆరోగ్యానికి సంబంధించి కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. మీరు అతిగా ఆలోచించడం వల్ల నిద్రపోవడం కష్టంగా అనిపించవచ్చు. కొంతమందికి అధిక రక్తపోటు లేదా గుండె సమస్యలు, ఛాతీలో ఇన్ఫెక్షన్లు కూడా ఉండొచ్చు. ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉండటానికి వైద్య సహాయం తీసుకోవడం, జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి మంచి పోషక ఆహారం తీసుకోండి. కొందరికి చిన్న ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంటుంది, కానీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మికతను ఆచరించడం వల్ల మనశ్శాంతి, అదృష్టాన్ని పొందొచ్చు. అదనంగా ఈ కాలం వృషభ రాశిలో గురువు యొక్క పరివర్తన కారణంగా మీకు భయాలను అధిగమించడంలో మీకు సహాయపడుతుంది. ఆర్థిక స్థితి, మిథున రాశి వారికి ఈ మూడు సంవత్సరం గురువు స్థానమార్పు కారణంగా ఎక్కువ డబ్బు ఖర్చు చేయొచ్చు. మీరు ఈ డబ్బును మతపరమైన ధార్మిక కార్యకలాపాలకు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ఇది సమాజంలో గౌరవాన్ని పొందడంలో, మీ జీవితానికి మరింత సంతృప్తిని కలిగించడంలో సహాయపడుతుంది. అయితే మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున ఇది మీ ఆర్థిక భారాన్ని కూడా పెంచుతుంది. అదనంగా మీరు కుటుంబ అవసరాలకు ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీరు ఇంటి అవసరాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం రావచ్చు. అవి నెరవేరేలా చూసుకోవాలి. వృత్తి, మిథున రాశి వారికి ఈ సంవత్సరం మీ పన్నెండవ ఇంట్లో వృషభ రాశిలో గురువు సంచారం మరియు మీ తొమ్మిదవ ఇంట్లో శని సంచారం మీ కెరీర్పై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు వృత్తిలో పురోగతి కోసం అవకాశాలను అన్వేషించడానికి బలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. మీరు మీ ధైర్యం మరియు సంకల్పంతో ఇతరులను ప్రేరేపించగలరు. వృషభ రాశిలో బృహస్పతి యొక్క సంచారం మీకు ఏవైనా ఆర్థిక సమస్యలను అధిగమించడానికి, మీ కార్యకలాపాలలో విజయం సాధించడంలో మీకు సహాయపడుతుంది. మీ వ్యాపారం లేదా వృత్తికి అదృష్టాన్ని తెచ్చే సృజనాత్మక ఆలోచనలు మీకు ఉండొచ్చు. మీ పనిలో నిర్ణయాలలో మరింత స్వతంత్రంగా మరియు నమ్మకంగా ఉండవచ్చు. మీ కెరీర్ మార్గాన్ని తెలివిగా ఎంచుకోవాలని గుర్తుంచుకోండి. అది మీ భవిష్యత్తుకు రూపొందించగలదు. విద్య. మిథున రాశి విద్యార్థులకు వృషభ రాశిలో గురువు స్థానమార్పు వల్ల మీ చదువులకు అదృష్టాన్ని, విజయాన్ని అందిస్తుంది. రీసెర్చ్ రంగంలో విద్యార్థులు బాగా రాణించగలరు. మీరు విద్యాపరంగా కూడా బాగా రాణించవచ్చు. కానీ పోటీ పరీక్షలలో కష్టపడి పనిచేయాలి. ఈ గ్రహ సంచారం మీకు ఉద్యోగం లేదా వ్యాపారం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలను కూడా అందిస్తుంది. మీరు పోటీ పరీక్షలలో విజయం సాధించడానికి మీరు సాధారణంగా కంటే ఎక్కువగా కష్టపడాలి. పరిహారాలు. ప్రతిరోజు మీ నుదుటిపై కుంకుమ తిలకంను పెట్టుకోవడం వల్ల అదృష్టం, సానుకూల శక్తిని పొందవచ్చు. అనాథ పిల్లలకు సహాయం చేయడం ద్వారా గురుగ్రహం యొక్క ఆశీర్వాదాలు పొందవచ్చు. ప్రతి నెల గురువారం రోజున పప్పులు, బెల్లం మరియు నెయ్యి అవసరం ఉన్నవారికి ఇవ్వడం కూడా పుణ్యఫలాన్ని పొందవచ్చు. ప్రతి నెల గురువారం నాడు నిరాశ్రయులకు దానం చేయడం మరియు సహాయం చేయడం వల్ల కూడా పుణ్యఫలం లభిస్తుంది. గురువారాల్లో పేద విద్యార్థులకు అవసరమైన పుస్తకాలను బహుమతిగా ఇవ్వడం వలన మీరు గురు గురుగ్రహం యొక్క ఆశీర్వాదాలు పొందవచ్చు. దృష్టిలోపం ఉన్నవారికి లేదా అనాథ పిల్లలకు ప్రతి నెల గురువారం ఒక్కసారైనా స్వీట్లు అందించడం వల్ల కూడా మీకు ఆశీర్వాదాలు లభిస్తాయి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.